ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. ఓ బొజ్జ గణవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ బంటు నేనయ్య ఉంగరాల మీదకి దండు వంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష.
చూపెట్టు చూపెట్టు.